సినిమాల్లో హీరోకి తగ్గట్టుగా విలన్ పాత్ర ఉండాలి. అలాంటప్పుడే సినిమా ఆద్యంతం ఆసక్తికరంగా సాగుతుంది. ఇక అప్పుడే సినిమా చూసే ప్రేక్షకులు కూడా ఆ సినిమాని చాలా ఆసక్తిగా చూడటానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది విలన్లు వేరే భాషల నుంచి నటించి మంచి పేరు సంపాదించుకుంటున్నారు. కానీ ఒకప్పుడు ప్రతి నాయకుల పాత్రను పోషించి మెప్పించిన నటులు తెలుగులో చాలా మంది ఉన్నారు. అందులో నాగభూషణం గారు ఒకరు. ఇక ఈయన ఒక సినిమాలో ప్రతి నాయకుడి పాత్ర పోషిస్తున్నారు అంటే ఆ పాత్రలో చాలా వైవిధ్యమైనటువంటి నటనను కనబరుస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన జీవితంలో ఎన్నో రకాల విలన్ పాత్రలను పోషించి మెప్పించారు. ఇక ఇదిలా ఉంటే 1922వ సంవత్సరం మార్చి 22వ తేదీ అనకార్పుడి ప్రకాశం జిల్లాలో ఈయన జన్మించారు. ఆయన కెరియర్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్న నాగభూషణం గారు ఇంటర్మీడియట్ చదివిన తరువాత సెంట్రల్ కమర్షియల్ సూపరింటెండెంట్ కార్యాలయంలో జాబ్ కూడా చేశారు. ఇక ఆయన భార్య 1941వ సంవత్సరంలో మరణించారు. అప్పుడు చాలా ఇబ్బందులను ఎదుర్కొన్న నాగభూషణం గారు ఆ తరువాత శశిరేఖ అనే మరో మహిళను పెళ్లి చేసుకున్నారు. ఇక సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న ఇంట్రెస్ట్తో నాగభూషణం గారు అటు జాబ్ చేసుకుంటూనే ఇటు సినిమాల ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. ఇక అందులో భాగంగానే 1954వ సంవత్సరంలో ఆయనకు పల్లెటూరు అనే సినిమాలో నటించే అవకాశం అయితే వచ్చింది. ఇక దాంతో ఆయన తన ప్రతిభను చూపించుకుని ఆ సినిమాను సక్సెస్ చేసే దిశగా ముందుకు తీసుకెళ్లారు. ఇక అప్పటి నుంచి ఆయన వరుసగా సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో టాప్ విలన్ గా ఎదిగారు. అమర సందేశం, పెంకి పెళ్ళాం, ఏది నిజం, మంచి మనుషులు అనే సినిమాలు ఆయనకు విలన్ గా మంచి గుర్తింపును తీసుకువచ్చాయి. మాయాబజార్, కురుక్షేత్రం లాంటి పౌరాణిక సినిమాల్లో కూడా తాను నటించి మెప్పించడమే కాకుండా ఆయన పాత్రలకి ప్రాణం పోశారని చెప్పాలి. ఇక అడవి రాముడు సినిమాలో ఆయన చేసిన ప్రతి నాయకుడి పాత్రను కాపీ చేస్తూ రావు గోపాలరావు విలన్ పాత్రలను పోషిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఈయన సినీ కార్మికుల సంక్షేమ నిధిని ఏర్పాటు చేశారు. ఈయన చేసిన రక్త కన్నీరు నాటకం ద్వారా దాదాపు 25 సంవత్సరాల పాటు కళాకారుల ఆకలి తీర్చారు. ఇక సినిమాల్లో విలన్ పాత్రను పోషించారే తప్ప ఆయన నిజ జీవితంలో మాత్రం హీరో అని చెప్పాలి. ఇక ఈయన ప్రొడ్యూసర్గా మారి కొన్ని సినిమాలను కూడా నిర్మించడం విశేషం. ఇక 1995 మే 5వ తేదీన ఆయన మరణించడం అనేది తెలుగు సినిమా ఇండస్ట్రీకి కోలుకోలేని దెబ్బనే చెప్పాలి. ఆయన మరణించి దాదాపు 29 సంవత్సరాలు అవుతోంది. అయినా కూడా ఆయన నటించిన ప్రతి సినిమాని అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు.